Hydra ఈ పేరు ఇప్పుడు ఒక్క హైదరాబాదే కాదు, తెలంగాణ అంతటా మారుమోగుతోంది. చెరువుల రక్షణకు హైడ్రా చేస్తున్న చర్యలు చూసి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రా మరింతగా దూకుడు పెంచింది. అక్రమం అని ఎక్కడ కనిపించినా వినిపించినా ఉక్కు పాదం మోపుతుంది. తన పర భేదం లేకుండా దూకుడుగా వెళ్తోంది. ఇప్పుడు ఇది జాన్వాడలో ఎంట్రీ ఇచ్చింది. హైడ్రా హై వోల్టేజ్ పర్ఫార్మెన్స్తో కబ్జారాయిళ్ల భరతం పడుతోంది. పెద్దోడు పేదోడు అన్న తేడా లేకుండా చెరువును కబ్జా చేస్తే అంతే సంగతులు అన్నట్లుగా దూసుకుపోతుంది. ఇప్పటికే ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో హీట్ పుట్టించిన హైడ్రా లేటెస్ట్గా జాన్వాడకు వెళ్ళింది. హైడ్రా అధికారులతో పాటు ఇరిగేషన్ అధికారులు జన్వాడ ఫామ్ హౌస్కు వెళ్లారు. ఫామ్ హౌస్ చుట్టూ కొలతలు తీసుకున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. జన్వాడ ఫామ్ హౌస్ ఎవరిదన్న చర్చ రాజకీయంగా ప్రకంపనలు పుట్టిస్తుంది. ఈ ఫామ్ హౌస్ తనది కాదని ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మరోవైపు జన్వాడ ఫామ్ హౌస్పై ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో అధికార యంత్రాంగం జాన్వాడకు వెళ్లడం హాట్ టాపిక్గా మారింది. తుల్కాపూర్ నాలాకు సంబంధించి సర్వే చేశామని, అందులో భాగంగానే జన్వాడ ఫామ్ హౌస్ను కూడా సర్వే చేశామని అధికారులు చెప్పారు. ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామన్నారు.